అంటే సింహాసనానికి వారసుడిగా అతనికి ఏది తక్కువ లేదు. అధికారం ఉంది, ఐశ్వర్యముంది, సుఖభోగాలున్నాయి, ఘనత ఉన్నది. ఉన్నాయా లేవా? అయితే దైవ ప్రత్యక్షత పొందిన తర్వాత ఇవన్నీ వేస్టే. రాజ్యాధికారము వ్యర్థమైనదే, ఐశ్వర్యము వ్యర్థమైనదే, ఘనత వ్యర్థమైనదే, సుఖానుభవము వ్యర్థమైనదే అనే సత్యాన్ని తెలుసుకున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. సరిపోలే, ఇంకా గట్టిగా. అంతటి ఐశ్వర్యవంతుడు, అంతటి రాజ్యాధికారము కలిగిన వ్యక్తి రియలైజ్ అయినప్పుడు, సత్యమును తెలుసుకున్నప్పుడు, మరి చర్చిలోకి వచ్చినప్పుడు నువ్వెందుకు రియలైజ్ కావట్లేదు? నా మాట అర్థమైందా? అంటే ఎందుకు సత్యాన్ని గ్రహించట్లేదు? నిన్ను పిలిచిన వాడెవరో నువ్వెందుకు గ్రహించట్లేదు? నిన్ను పిలిచింది ఎవరో తెలుసా? సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీ కోసం చేసిన త్యాగమేంటో నీవు గ్రహించట్లేదు. తన అమూల్యమైన పరిశుద్ధమైన నిష్కలంకమైన రక్తాన్ని నీ కొరకు ధారపోసి, ఆ అమూల్యమైన రక్తాన్ని నీ ప్రాణ విమోచన క్రయధనముగా చెల్లించి నిన్ను విడిపించడమే కాదు, తన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు, రాజులైన యాజక సమూహంగా చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడో తెలుసా? ఆయన యొక్క గుణాతిశయాలను నీవు ప్రచురం చేయాలి. ఆయన గుణాతిశయాలను ప్రచురం చేయాల్సిన నీ వైపు చూస్తే ప్రజలకు నీలో ఒక రౌడీ కనపడుతున్నాడు. నీ మాట రౌడీలాగా ఉంటుంది. నీ బైబిల్ పట్టుకుని బైబిల్ రెండు సార్లు చదివా, కమిటీకి అధ్యక్షుణ్ణి, మరి మారు మనసు ఎక్కడన్నా అన్న. దేవునికి స్తోత్రం. నువ్వు బైబిల్ రెండు సార్లు చదివావు, బాగానే ఉంది. కమిటీకి అధ్యక్షుడిగా కూడా అయ్యావు, బాగానే ఉంది. నీ మాట తీరు, నీ ప్రవర్తన అన్ని బూతులు మాట్లాడుతున్నావు, అక్రమాలు చేస్తున్నావు. నలుగురు భార్యలు ఉన్నారు, పెద్ద భార్య, చిన్న భార్య, మూడో భార్య, నాలుగో భార్య. మరి నీకు మారు మనసు ఎక్కడా? మారు మనసుకు తగిన ఫలము ఎక్కడా?
మరి ఏం నేర్చుకున్నావు బైబిల్ చదివి? బైబిల్ చదివాను అంటున్నావు, బైబిల్లో వాక్యంలో ఏం నేర్చుకున్నావు? మీకు విషయం తెలుసా? బాప్తిస్మాలు తీసుకొని ఏడు సంవత్సరాల్లో ఒక్క అధ్యాయం కూడా చదవనోళ్ళు ఉన్నారు. బైబిల్లో గట్టిగా ఇంటికెళ్ళి రోజుకొక అధ్యాయం కాదు, వారానికి ఒక అధ్యాయం అన్నా చదివారా అంటే నో. మళ్ళీ క్రైస్తవులు.